ఈరోజు మన రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఉన్నాయి ఇరవై ఒక్కటి అర్బన్ అథారిటీస్ ఉన్నాయి అర్బన్ అథారిటీస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోజు రోజుకి నెల నెలకి సంవత్సర సంవత్సరానికి అర్బన్ పాపులేషన్ పెరుగుతుంది అంటే మున్సిపాలిటీస్లో పాపులేషన్ పెరుగుతుంది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన రాష్ట్రంలో మున్సిపల్ ఏరియాల పాపులేషన్ ఇరవై ఐదు పర్సెంట్ ఉండింది మన దేశంలో కూడా అంతే టౌన్లలో ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు మున్సిపాలిటీ కావచ్చు నగర పంచాయతీల్లో ఈ రాష్ట్రంలో అయినా భారతదేశంలో అయినా ఇరవై ఐదు పర్సెంట్ ఇప్పుడు ముప్పై నాలుగు పర్సెంట్ అయింది అంటే ఐదారు సంవత్సరాల్లో అది ఒక ఆరు పర్సెంట్ పెరిగింది ఇలా ఇరవై పెరుగుతూ ఉంటుంది ఆ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు పద్నాలుగు అర్బణార్టీస్ని తీసుకొచ్చింది ఇప్పుడు ఇరవై ఒకటి ఉన్నాయి ఈరోజు నెల్లూరు తీసుకుంటే మీకు అందరూ తెలుసు గత పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక కార్యక్రమాలని నెల్లూరు టౌన్లో చేయడం జరిగింది అందులో అన్నిటికంటే ముఖ్యంగా దోమల్ని నగరం చేయడానికి అండర్గ్రౌండ్ డ్రైనేజీ స్వచ్ఛమైన వాటర్ సంఘం బ్యారేజ్ నుంచి ఇవ్వడానికి పదకొండు వందల కోట్లతో ఒక ప్రాజెక్ట్ తెచ్చాం ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అండర్ గ్రౌండ్ అయిపోయింది డ్రింకింగ్ వాటర్ అయితే నైంటీ పర్సెంట్ అయిపోయింది దాన్ని గత వైసీపీ ప్రభుత్వం నిర్విరామం చేసి పక్కన పడేసింది పూర్తిగా వదిలే స్నేహితు సంవత్సరాలు ఆ రోజు లోన్గా తెచ్చాం హక్కో నుంచి అది నెల్లూరు మున్సిపల్ కార్పొరేషనే భరించేది తెచ్చాం ఫస్ట్ తర్వాత నెల్లూరు కార్పొరేషన్ భరించలేదు కట్టలేరు సార్ వాళ్ళ ట్యాక్స్ లేని ముఖ్యమంత్రి గారికి చెప్తే దాన్ని మళ్ళీ క్యాబినెట్లో పెట్టి అసెంబ్లీలో పెట్టి రాష్ట్ర ప్రభుత్వం భరించేదానికి చేశారు అంటే నెల్లూరు ప్రజలకు పైసా ఖర్చు లేకుండా అయితే ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది తర్వాత నూట అరవై ఐదు కోట్ల నుడాల మిగిలిపోయింది ఆ నుడాలను తెచ్చుకుంటే ఆ ప్రాజెక్ట్ అయిపోయేది ఈ ఐదు సంవత్సరాల్లో దాని జోలికే బాలేవాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో నేను ఈ మధ్య ముఖ్యమంత్రి గారు అడిగి మళ్ళా ఢిల్లీ పోయి అడ్కోవాళ్ళతో మాట్లాడి దాన్ని మళ్ళీ ఇచ్చేదానికి ఖజానా లేదు డబ్బులు జనరేట్ చేయాలా జనరేట్ చేయిందే మున్సిపాలిటీస్ కానీ అర్బన్దార్టీస్ కానీ ముందు బావు ఏం చేయాలా అందుకని అనేక రాష్ట్రాల్లో స్టడీ చేసే ఈ ఈరోజు ముందుకు పోతున్నాం మీ అందరికీ తెలియజేస్తున్నాను నెల్లూరు ఖచ్చితంగా ఇప్పుడు చంద్రబాబు గారు అన్నారు మా ఇల్లు ఎక్కడంటే పెంటని చేస్తారు నేను నిన్నే యాక్చువల్గా నిన్నే కమిషన్ గారితో అక్కడ సెక్రటరీ గారితో డైరెక్టర్ గారితో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండీతో నిన్న మీటింగ్ పెట్టాను జులై ఎండ్కి జూలై ఎండ్కి అక్కడ ఏమీ ఉండకూడదని యాక్చువల్గా నిన్నే ఇచ్చాను సార్ మీకు చెప్తున్నాను బహుశా ఈ నెలాగ్రా పిలిస్తే పద్నాలుగు రోజుల్లో తర్వాత టెండర్ కంప్లీట్ అవుతుంది బహుశా నెక్స్ట్ మంత్ ఇరవై ఇరవై ఐదో తేదీకి దాన్ని స్టార్ట్ చేస్తారు జూలై ఎండింగ్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీటింగ్ పోయే అట్లా ఉండదని మీకు తెలియజేస్తున్నారు ఈనాడు ఈ కార్యక్రమం ఇంత ఉత్సాహభరితంగా ఇందరి పెద్దల యొక్క సమక్షంలో శ్రీనివాసల్ రెడ్డి గారి యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవం జరుగుతూ ఉంది ఈ యొక్క మహోత్సవ కార్యక్రమం చూస్తే తప్పకుండా నెల్లూరు నగరం అంతకు అంతై అభివృద్ధి చెందుతుందనేటువంటి విశ్వాసం నమ్మకం ప్రతి ఒక్కరికి కూడా ఉంది అందరి సహకారం ఉంటుంది తప్పకుండా దీన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ఎంత పెద్ద ఎత్తున శ్రీనివాసు రెడ్డి గారి ప్రమాణం జరగడం దీనికి మరీ ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులు ఇవ్వడం మనమందరం కూడా చెప్పుకోదగినటువంటి విషయం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా కార్యకర్తలకి తెలుగుదేశం పార్టీలో సరైనటువంటి స్థానం ఉంటుంది ఎప్పటికీ కార్యకర్తలే తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటారు అనేటువంటి దానిలో వేరే అభిప్రాయం ఎవరికీ లేదు అయితే ఇవాళ నెల్లూరు నగరం రెండవ దఫా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్ అయినటువంటి శ్రీనివాసులు రెడ్డి గారికి ఒక్కటే మనం చేస్తా ఉన్నాం ఇది విపరీతంగా పెరుగుతూ ఉన్నటువంటి నగరం ఇది అనేక మంది పెద్దలు మున్సిపాలిటీ దగ్గర నుంచి ఇవాటి కార్పొరేషన్ వరకు అనేకమంది అనేక రకాలుగా దీన్ని అభివృద్ధి చేయడానికి ఒక ప్రయత్నం ఒక ఆలోచన ఒక యాక్షన్ ప్లాన్ తీసుకోవడం జరిగింది ఇవాళ నారాయణ గారి నాయకత్వంలో దీని మాస్టర్ ప్లాన్ ఉంది ఆ మాస్టర్ ప్లాన్ని కరెక్ట్గా డిజైన్ చేసుకొని మరింత వేగవంతంగా నెల్లూరు నగరాన్ని ఇవాళ ధీటుగా మనం దీన్ని తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇది చెన్నై మహానగరానికి దగ్గరలో ఉన్నటువంటి నగరం ఇది ఇంత దగ్గరలో ఉన్నటువంటి కోస్తా తీరంలోని నగరం మరింత అభివృద్ధి చెందితే మన ప్రాంత వాసులకు కానీ ఈ ప్రాంతంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక లక్షలాది కుటుంబాలకి పట్టణీకరణలో భాగస్వాములయ్యే అవకాశం ఉంటుంది విద్యారంగంలో కానీ అలాగే పారిశ్రామిక రంగంలో కానీ మనకి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను కోటవరెడ్డి శ్రీనివాసరెడ్డి అను నేను ఆంధ్రప్రదేశ్ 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 మహానగర పట్టణాభివృద్ధి మహానగర పట్టణాభివృద్ధి మరియు నగర పట్టణాభివృద్ధి చట్టము మరియు నగర పట్టణాభివృద్ధి చట్టము మరియు నగర పట్టణాభివృద్ధి చట్టము రెండు వేల పదహారు ద్వారా

ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి లోబడి నాకు అప్పగించిన నాకు అప్పగించిన పదవిని పదవిని కర్తవ్యంతో కర్తవ్యంతో శ్రద్ధతో శ్రద్ధతో మరియు అంతఃకరణ శుద్ధితో అంతఃకరణ శుద్ధితో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని నిర్వహిస్తానని దైవ సాక్షిగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం చేస్తున్నాను థాంక్యూ థాంక్యూ వెరీ మచ్